మనకి పిల్లల్లో విరోచనాలు వస్తున్నప్పుడు పిల్లలకి ముడ్డొరుపు రావడం ఒకటి చాలా అంటే చాలామంది అంటే ఒక ట్వంటీ పర్సెంట్ పిల్లల్లో చూస్తామన్నమాట. ఇలా ముడ్డు వరుపు వస్తున్నప్పుడు జనరల్గా ఏమవుతుందంటే పిల్లల్లో పాలు అరుగుదల శక్తి తగ్గుతుంది. అలా తగ్గడం వల్ల ముడ్డొరుపు కారణమవుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే జనరల్గా మనం పాలు అనేవి అవాయిడ్ చేయడం అంటే తగ్గించడం. ఆరు నెలల్లో పిల్లలైతే ఆల్టర్నేటివ్ పాలు జీరో లాక్ పౌడర్ అంటాం, లేకపోతే లాక్టోస్ లేని పాలు అంటాం, అలాంటివి ఇవ్వాలి. లేదు ఆరు నెలలు దాటిన పిల్లలు అనుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే మనం పాలు తగ్గించి తల్లిపాలు ముఖ్య ఈ మిగతావి ఈ గంజిని, బియ్యం జావ, ఉప్మా జావ అలాంటివి పెట్టుకుంటే లాక్టోస్ లోడ్ తగ్గుతుంది. లాక్టోస్ లోడ్ తగ్గినప్పుడు ఆ ముడ్డొరుపు తగ్గుతుంది. అది ముఖ్యంగా పిల్లలు. నెక్స్ట్ ఈ టెక్నాలజీ యుగంలో మనం ఎంత వద్దనుకున్నా ఎంత కాదనుకున్నా టెక్నాలజీని వాడాల్సి వస్తుంది, ఫోన్లు వాడాల్సి వస్తుంది, స్క్రీన్ చూడాల్సి వస్తుంది. సో ముఖ్యమైనది ఫస్ట్ టూ ఇయర్స్ ఈ పిల్లలు అంటే ఇప్పుడు మన సొసైటీ మారడం వల్ల పిల్లల్లో అంటే పూర్వం ఒక తరం బ్యాక్కి వెళ్ళినప్పటికీ అందరం వీధుల్లో పెరిగాం, ఇంట్లో కేవలం తినడానికి పడుకోవడానికే వచ్చేవాళ్ళం. ఇప్పుడు పిల్లల జీవితాలన్నీ మారిపోయాయి. వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ఇంట్లోనే ఉంటున్నారు, ఒక శాతమే బయటకు వెళ్తున్నారు. బయట పక్క వాళ్ళతోని పిల్లలతోని తోటి పిల్లలతో ఆడుకోవడం అనేది తగ్గిపోతుంది. ఫోన్ వాడకం ఎక్కువ అవుతుంది. స్క్రీన్ ఐప్యాడ్ అవని ఫోన్ అవని ఏదైనా అవ్వచ్చు. ఆ వాడకం ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే వన్ ఇయర్లో పిల్లలకి మాట్లాడడం సోషల్ బిహేవియర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే తోటివాడితో మాట్లాడాలి, తోటివాడితో ఎలా మాట్లాడాలి అనేది కూడా తెలియట్లేదు, తోటివాడితో కలిసి ఎలా ఆడాలి అనేది కూడా తెలియట్లేదు. దీన్నే అంటే ఆటిజం అంటారు, ఏడిహెచ్డి అంటారు. ఏడిహెచ్డి అంటే attention deficit hyper active disorder. అంటే ఒక ముప్పై సెకండ్లకు మించి దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత. ఇవి ఎప్పుడు వస్తాయంటే ఎక్కువగా ఇప్పుడు మనకి ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ ఇవి చూడడం వల్ల పిల్లల్లో ఆ గ్రహణ శక్తి తగ్గిపోతుంది, ఒకదాని మీద కాన్సన్ట్రేషన్ చేసే శక్తి కూడా తగ్గిపోతుంది. తర్వాత ఈ ఆటిజం లాంటి లక్షణాలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో తల్లిదండ్రులతో చేసే మనం అయితే యాక్చువల్గా Indian Academy of Paediatrics guidelines ప్రకారంగా అయితే ఫస్ట్ టూ ఇయర్స్ అసలు పిల్లలు స్క్రీనే చూడకూడదు, కానీ కుదరట్లేదు. దాన్ని ఎంత మనం తగ్గించగలిగితే పిల్లలకి అంత మేలు చేసేవాళ్ళం అవుతాం. సో సాధ్యమైనంత వరకు ఫోన్ తగ్గించండి. మీకు కుదిరితే మీ ఫ్యామిలీలో ఫంక్షన్స్ అవుతున్నప్పుడు పిల్లల్ని తన తోటి పిల్లలతో పెరగనివ్వండి. పిల్లల్ని పెద్దోళ్ళ మధ్యన పెంచడం వల్ల అంటే ముఖ్యంగా మనకి ఇప్పుడు యూఎస్ నుంచి, మిడిల్ ఈస్ట్ నుంచి, మలేషియా నుంచి, ఆస్ట్రేలియా నుంచి అక్కడ ఏంటంటే చుట్టూ సోషల్ సొసైటీ లైఫ్ లేకుండా, సోషల్ లైఫ్ లేకుండా ఉండడం వల్ల, తల్లిదండ్రుల దగ్గరే పెరగ పెరగడం వల్ల, ఈవెన్ మన హైదరాబాద్లో కూడా కొన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటాం, అంటే తల్లి తండ్రి పిల్లడు, ఇలా పిల్లడు పాప ఉండడం వల్ల ఏమవుతుంది, కంటిన్యూగా ఒకరితోనే అటాచ్మెంట్ ఉండిపోయి చుట్టుపక్కల పిల్లలతో కలవకపోవడం వల్ల చాలామంది ఇప్పుడు మళ్ళీ తాత నానమ్మల దగ్గరికి రావడం, నలుగురు మధ్యన పొంచడం అనేది జరుగుతుంది. సో వన్ పద్దెనిమిది నెలలలోపు మీ పిల్లలు ఎవరైనా సరే మాట్లాడడానికి ప్రయత్నం చేయకపోయినా, తోటి పిల్లలతో కలవకపోయినా, తర్వాత మీరు చెప్పే చిన్న చిన్న పనులు అంటే ఒరే బాబు వెళ్ళి గ్లాస్ తీసుకొని రారా, లేకపోతే తలుపు దగ్గరికి వేసుకొని రారా అనేవి చెప్పినా వాడు అర్థం చేసుకొని అవి ఆచరించలేకపోతున్నా వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రది పెడియాట్రిషియన్ని సంప్రదించండి. ఎందుకంటే మనం ఎంత త్వరగా దీన్ని గుర్తిస్తే అంత త్వరగా వాడిని నార్మలైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటివన్నీ కూడా విత్ ఇన్ సిక్స్ ఇయర్స్లోనే మనం వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే బాగానే నార్మలైజ్ అవుతారు. సో ఈ ముఖ్యమైనది ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. కుదిరితే నాన్నమ్మ తాతల దగ్గర పెంచడం అనేది ఇంకా ముఖ్యం. తర్వాత వీలైనప్పుడల్లా తన తోటి పిల్లలు, తన ఏజ్ గ్రూప్ పిల్లలతో ఆడనిస్తే బాగుంటుంది. పిల్లలకి ఇన్ఫెక్షన్లు వచ్చేస్తాయి, పిల్లలు త్వరగా జ్వరాలు వచ్చేస్తాయి బయటికి వెళ్తే. అంటే మనం ఎన్నాళ్ళు వాళ్ళని ఇండోర్స్లో ఉంచినా ఎప్పటికైనా బయట ప్రపంచంలోకి వదలాల్సిందే. సో బయటికి వెళ్తేనే పిల్లల రోగనిరోధక శక్తి పెంపొందించే ఛాన్స్ ఉంటుంది. సో పిల్లల్ని మీరు ఎంతసేపు ఇంకా చెప్పాలి అంటే ఫరం కోడిల్లాగా ఉంచకూడదు. వాళ్ళని సాధ్యమైనంత వరకు బయట తిరగనివ్వండి. బయట తిరిగి రొంపొచ్చినా దగ్గొచ్చినా జ్వరం వచ్చినా పర్వాలేదు. ఎందుకంటే రేపు పొద్దున్న మీరు ఎన్నాళ్ళు కాపాడుకుని ఉన్నా రేపు పొద్దున్న స్కూల్లో వేస్తారు. స్కూల్లో వేసాక కంపల్సరీ అందరితో పాటు కూర్చోవాల్సిందే. ఈ ఐదు సంవత్సరాలు వాడికి మీరు ఇమ్యూనిటీ ఎక్స్పోజర్ లేనప్పుడు, యాంటీజెన్ ఎక్స్పోజర్ లేనప్పుడు ఒక్కసారి బయటికి వెళ్ళగానే మా వాడు ప్రతి స్కూల్కి వెళ్తాడండి, మూడు రోజుల్లో సిక్ అయిపోతాడండి. మా వాడు నా వారం రోజులకి ఒకసారైనా కంపల్సరీ సిక్ అయిపోతాడండి స్కూల్కి వెళ్ళగానే. ఇవన్నీ రెగ్యులర్ కంప్లైంట్స్ ఎందుకు వస్తున్నాయంటే మీరు first three to four years పిల్లల్ని అసలు బయటికి ఎక్స్పోజ్ చేయకుండా కంటిన్యూగా ఏసీ ఎన్విరాన్మెంట్లో అలా ఉంచడం వల్ల, బయట జనాలతో తిరగకపోవడం వల్ల ఇలా ఇమ్యూనిటీ శక్తి తగ్గిపోతుంది. సో తిండి ముఖ్యమే, అలాగే తన రోజువారీ యాక్టివిటీ ముఖ్యమే, వెయిట్ కంట్రోల్ ముఖ్యమే, దాంతోపాటు బయట ఎక్స్పోజర్ కూడా ముఖ్యమే. అది కూడా ఇంపార్టెంట్. అది ఇమ్యూనిటీ వైజ్గా ఇంపార్టెంట్, తన సోషల్ బిహేవియర్ కూడా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతుంటుంది. సో తల్లిదండ్రులు చేసే మనం ఏంటంటే ఫోన్లు తగ్గించండి, కుదిరినప్పుడల్లా సోషల్ ఈవెంట్స్లో పిల్లలతో పాటు వెళ్ళండి, పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, అన్నిటికీ. వాడి తాలూకా వాడు సముజ్జీలు ఎవరు అనేది వాడికి తెలియాలి. వాళ్ళ కజిన్స్, వాళ్ళ బావలు, ఎవరెవరు తన వయసుతోటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరితో పాటు తిరగాలి, ఆడుకోవాలి. బాల్యం మిస్ అయిపోతున్నారు పిల్లలు. ప్రతిదీ ఫోన్లో చూసుకుంటే అవ్వదు. పాలకొల్లులో అన్నపూర్ణ పిల్లల హాస్పిటల్ రెండు వేల పద్దెనిమిది నుంచి మేము విజయవంతంగా నిర్వహిస్తున్నాము. దానికి మా తల్లిదండ్రులందరికీ కూడా మా అభినందనలు. మా హాస్పిటల్ ఇప్పుడు ప్రీవియస్గా చిన్న అప్స్టేర్స్లో మెయింటైన్ చేసాం. ఇప్పుడు నూతన భవనంలోకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు చంటి పిల్లల దగ్గర నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు పిల్లలకి అన్ని అవసరమైనవన్నీ, అవసరమైన ఆరోగ్యరీత్యా ఏవైనా అవసరమైన అన్నీ ఎస్టాబ్లిష్ చేయడం అయింది. చంటి పిల్లల కోసం అయితే ఎన్ఐసియు నవజాత శిశు ఇంటెన్సివ్ కేర్ ఉంది.
తర్వాత నెబులైజేషన్లు, అన్ని రకాల వ్యాక్సిన్లు అందుబాటులో ఉంటాయి. రూమ్స్ కూడా అద్భు ఆల్మోస్ట్ కార్పొరేట్ తరహాలోనే మెయింటైన్ చేయడం జరుగుతుంది నామమాత్రపు ఫీజులకి. ఈవెన్ వార్డ్ అవని, మా స్టాఫ్ అవని మీకు అందరికీ కూడా సుపరిచితమే. ప్లస్ వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ట్రైన్ స్టాఫ్సే ఉన్నారు. అందరికీ పిల్లల పట్ల అభిమానం, పిల్లల పట్ల శ్రద్ధ మెండుగా ఉంటాయి. తర్వాత మా మాటని కాకుండా మీరు గమనించిన మన చుట్టుపక్కల కార్పొరేట్ స్టైల్లో కార్పొరేట్కి ధీటుగా, అంటే ఒక ఇప్పుడు భీమవరంలో దొరికే కార్పొరేట్ హాస్పిటల్ అవని, మన విజయవాడ ఉన్న కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా పాలకొల్లులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తూ, సదుపాయాలు ప్రొవైడ్ చేస్తూ ఉన్న ఏకైక పిల్లల హాస్పిటల్ మాదే అని సగర్వంగా మేము తెలియజేయడానికి ఏమాత్రం సంకోచించట్లేదు. లేదనుకుంటే మీరే వచ్చి ఒకసారి చూడండి మా హాస్పిటల్ని, మీరే తేడాను గమనిస్తారు. ఇన్ని సంవత్సరాలు దిగ్విజయంగా మా అన్నపూర్ణ పిల్లల హాస్పిటల్ని ఆదరిస్తున్న మా పేషెంట్ తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు.